హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సిక్స్టీ వన్. వామ్మో, పాప కాకుండా బాబు పుడితే ఈయన నన్నేం చేస్తారో ఏంటో. అయినా అన్ని నిజాలు ఈయనకు తెలిసినా కూడా నేను భయపడుతూ బతకాల్సి వస్తుంది దేవుడా. ఈయనతో వేగలేను నేను బాబు అనుకుంది అను. విక్రమ్ అను ఒడిలో పడుకొని రేపు మన ఇంటికి వెళ్దాం అన్నాడు. వెళ్దాం విక్రమ్ గారు అంది అను. చాలాసేపటి నుండి అను కూర్చుని ఉండేసరికి, పైగా విక్రమ్ ఒడిలో ఉన్నాడు కదా, విక్రమ్ గారు కాస్త లేవరా, నడుం నొప్పిగా ఉంది అని అను బాధగా అనేసరికి, అయ్యో సారీనే అని అను మీద నుండి లేచి పడుకుంటావా అని అడిగాడు విక్రమ్. వాష్రూమ్కి వెళ్ళొస్తాను ముందు అని అను మెల్లిగా తన కడుపు పట్టుకొని లేచి చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వాష్రూమ్కి వెళ్ళొచ్చి కొన్ని వాటర్ తాగి బెడ్ మీద వాలింది. విక్రమ్ అను పక్కన పడుకొని, ఏమైందే, ఇబ్బందిగా ఉందా అని అడిగాడు. నెలలు పెరుగుతున్నాయి కదా, కాస్త ఆయాసంగా ఉంటుంది విక్రమ్ గారు అని చెప్పింది అను. మంచిగా తిని కరెక్ట్ టైంకి ట్యాబ్లెట్స్ వేసుకొని హాయిగా రెస్ట్ తీసుకుంటే ఇలాంటివి ఉండవు కదే. ఇప్పటి నుండి అలాగే ఉంటానులేండి. ఇప్పుడు మీరు నా పక్కన ఉన్నారు కదా, ఇక నాకు ఎలాంటి బాధలు లేవు అని విక్రమ్పై చేయి వేసింది అను. ఒకవేళ నాకు నిజం ఎప్పటికీ తెలియకపోతే ఏం చేసేదానివే అన్నాడు విక్రమ్ ఆమె వైపుకి తిరిగి. మీరు నా పక్కన లేకున్నా మీరిచ్చిన ఈ బహుమతి ఎప్పటికీ నా దగ్గరే ఉంటుంది కదా విక్రమ్ గారు. పుట్టిన వాళ్ళలో మిమ్మల్ని చూసుకొని జీవితాంతం బతికేదాన్ని అని చెప్పింది అను. అంతేగాని నాకు నిజం చెప్పేదానివి కాదు కదా. నన్ను వదులుకోవడానికైనా ఇష్టపడతావు, కానీ నిజం చెప్పడానికి ఇష్టపడవా అని అడిగాడు విక్రమ్. ఆ టైంలో నాకు ఇంకేం గుర్తు రాలేదండి. నాకు నా బేబీ ఉంటే చాలు అనిపించింది. అంతే, బేబీ కావాలి అంటే మిమ్మల్ని వదులుకోవాలి, మీరు కావాలి అంటే బేబీని వదులుకోవాలి. కానీ నాకు బేబీనే కావాలి అనిపించింది అని చెప్పింది అను. అంటే నాకన్నా బేబీనే ఎక్కువ నీకు అని అడిగాడు విక్రమ్. ఇది మీరు ఇచ్చింది కదా విక్రమ్ గారు, అందుకే నేను మిమ్మల్ని కోరుకుంటే నా బేబీని కోల్పోవాల్సి వచ్చేది. అదే బేబీని కావాలి అనుకుంటే మిమ్మల్ని దూరంగా అయినా చూసుకుంటూ బతికేదాన్ని. అందుకే అలా అనుకున్నాను. నన్ను అంతలా మెంటల్ టార్చర్ చేసింది ఆ నిష అని చెప్పింది అను. దాని పీడ వదిలిపోయింది కదే, ఇక దాని గురించి ఆలోచించకు, బాగా లేట్ అయిపోయింది, ఇక పడుకో.
అని అనుని అతడి ఎదపై పడుకోబెట్టుకొని ఆమెకి జో కొడుతూ ఉన్నాడు విక్రమ్. ఎన్నె ఎన్నో నెలలుగా లేని నిద్రకి విక్రమ్ ఎద మీద పడుకొని ఇప్పుడు హాయిగా నిద్రపోయింది అను, ఏ కలత లేకుండా. ఆ నైట్ అంతా కూడా ఆమెని చూస్తూనే ఉన్నాడు విక్రమ్ కన్ను కొట్టకుండా. అసలు నిద్రపోలేదు తెల్లారే వరకు. ఇన్ని రోజులుగా ఆమె పడ్డ బాధ, అతడు అన్న మాటలు అన్నీ గుర్తు చేసుకుంటూ వాళ్ళిద్దరూ ఎంత సఫర్ అయ్యారో అవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్. మార్నింగ్ సిక్స్ వరకు కూడా అనుని అలానే చూస్తూ గడిపేసి మెల్లిగా లేచి అతడు వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి హాల్లోకి వెళ్ళాడు. అప్పుడే జై కూడా హాల్లోకి వచ్చాడు. జై విక్రమ్ని సీరియస్గా చూసుకుంటూ కిచెన్లోకి వెళ్ళి ఇద్దరికి కాఫీ పెట్టుకొచ్చి ఓ కప్పు విక్రమ్ చేతిలో పెట్టి ఇంకోటి అతడు తీసుకొని వేరే సోఫాలో కూర్చున్నాడు. ఏంట్రా నిన్న నా చెల్లిని ఏదో అన్నావంట, అది ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది, ఏ ఒంట్లో అంత దురదగా ఉందా అని అన్నాడు విక్రమ్ కాఫీ సిప్ చేస్తూ. నీ చెల్లిని ఒక్క మాట అన్నందుకే దానికి అంత దుఃఖం వస్తే, నీకింత బలుపు వస్తే, నువ్వు నా చెల్లిని పెట్టిన బాధకు మరి నేను నిన్నేం చేయాలరా అన్నాడు జై. బాగా బలిసి కొట్టుకుంటున్నావు బే, అందుకే మాటకి మాట చెప్తున్నావు కదా, నీ సంగతి తర్వాత చెప్తాన్రా అని ఆ వైశాంగాడెక్కడా అని అడిగాడు విక్రమ్. నువ్వు నేను తన్నిన తన్నుడికి వాడు బెడ్ మీద నుండి లేవడం లేదు. అయినా పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. వాడు కాస్త కోలుకోగానే తీసుకెళ్ళి వాడిని జైల్లో పడేస్తారు వాడిని కూడా. అప్పుడు ఆ నిషా ఇంకా వైశాంగాడు కలిసి మళ్ళీ ఏం ప్లాన్లు వేయాలా అని ఆలోచిస్తారు అనుకుంటా అన్నాడు జై. వాళ్ళు బయటికి రావాలి కదరా మళ్ళీ వాళ్ళు మన జోలికి రావడానికి. ఒకవేళ వచ్చి నా జోలికి వచ్చినా ఈసారి దెబ్బలతో మాత్రం ఊరుకోను. ఇద్దరినీ చంపి పైకి పార్సల్ చేయడమే అన్నాడు విక్రమ్. హ్మ్ అని ఇద్దరు కాఫీ కంప్లీట్ చేసేసరికి మహేశ్వరి కళ్యాణ్ గారు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి వీళ్ళ దగ్గర కూర్చున్నారు. హ్మ్ ఏంటి అల్లుడు, నా కూతుర్ని చూడకుండా ఉండలేకపోయావా అని అడిగారు కళ్యాణ్ విక్రమ్ భుజంపై చేయి వేసి. లేదు మావయ్య, మీ కూతురే నన్ను చూడకుండా ఉండలేకపోతుందని వచ్చాను అన్నాడు విక్రమ్. అవును, అలానే కవర్ చేసుకోవాలిలే అని చెప్పి మహేశ్వరి గారు కూడా కిచెన్లోకి వెళ్ళి కళ్యాణ్ గారికి ఆవిడికి కాఫీ తీసుకొచ్చారు. జై విక్రమ్ ముందే తాగాం అని చెప్పడంతో అత్తయ్య దాన్ని ఇంటికి తీసుకెళ్తాను అన్నాడు విక్రమ్. మొన్న ఏదో భారీ భారీ డైలాగులు చెప్పినట్టు గుర్తు, మళ్ళీ ఇప్పుడు నా కూతురుతో ఏం పనంటా నీకు అని అన్నారు మహేశ్వరి గారు. అబ్బా కోపంలో వందంటాం అత్తయ్య, దానికి అవన్నీ మనసులో తీసుకుంటారా? అసలే ఇన్ని నెలల దూరం వచ్చింది, పెళ్ళయి వారం కూడా అవ్వలేదు మాకు, ఇప్పుడే మమ్మల్ని దూరం చేస్తే ఎలా అన్నాడు విక్రమ్ అమాయకంగా మొహం పెట్టి. నువ్వంతా క్యూట్గా ఫేస్ పెట్టకు నాన్న, నేనేమీ కరిగిపోను, నా కూతుర్ని పంపించను డెలివరీ వరకు అన్నారు మహేశ్వరి గారు.
అప్పుడు కూడా ఎందుకు పంపించడం, మీ ఇంట్లోనే ఉంచేసుకోండి అన్నాడు విక్రమ్ కచ్చగా. మా కూతురు మాకేమైనా బరువా? అలానే ఉంటుందిలే. మీకు చూడాలి అనిపించినప్పుడు వచ్చి చూసి వెళ్ళు అన్నారు మహేశ్వరి గారు. ఆవిడ మాటకి విక్రమ్ సరే ముందు మీ కూతురు ఏమంటుందో అడగండి అత్తయ్య అన్నాడు. అప్పుడే అక్కడికి వస్తున్న అనుని చూసి. అనుని చూడగానే మహేశ్వరి గారు కిచెన్లోకి వెళ్ళి అను కోసం పాలు తీసుకొచ్చి విక్రమ్ పక్కన కూర్చున్న అను చేతికి ఇచ్చారు. అనుకి ఆ పాలు తాగాలి అనిపించకపోయినా బలవంతంగా ఒక్కో సిప్ వేస్తూ ఉంటుంది. అను, మీ అత్తారింటికి వెళ్తావా అని అడిగారు మహేశ్వరి గారు. ఆ మాటకి విక్రమ్ వైపు చూస్తుంది అను. మీ ఆయన్ని ఏం చూస్తావు గాని చెప్పు తల్లి. వెళ్తాను పెద్దమ్మా అంది అను. ఆ మాటకి మనోడు గర్వంగా మహేశ్వరి గారి వైపు జై వైపు చూస్తే, అంతొద్దు బాబు, కడుపుతో ఉన్న ఏ అమ్మాయికైనా భర్త దగ్గరే ఉండాలి అని ఉంటుంది. నా కూతురు కోరిక నేనెందుకు కాదు అంటాను. కానీ తనని మళ్ళీ నువ్వు ఏదైనా ఇబ్బంది పెట్టావని తెలియాలి, నీ రెండు కాళ్ళు విరిచి నా కూతుర్ని నా ఇంటికి తీసుకువచ్చుకుంటాను. తన మీద ఒక్క దెబ్బ అయినా పడింది అనుకో మామూలుగా ఉండదు నీకు నా చేతుల్లో అని బెదిరించారు మహేశ్వరి గారు అల్లుడిని. అది కుదురుగా ఉంటే నా చెయ్యి ఎందుకు లేస్తుంది అత్తయ్య? నా బిహేవియర్ మీ కూతురు బిహేవియర్పై ఆధారపడి ఉంది. ఏం జరిగినా అదే కారణమవుతుంది తప్ప నాకేం సంబంధం ఉండదు అన్నాడు విక్రమ్. తనకి కోపం వస్తే నువ్వు బుజ్జగించుకోవాలి, అలక వస్తే తీర్చాలి, సంతోషం వస్తే తన హ్యాపీనెస్లో నువ్వు తోడవ్వాలి. అంతేగాని తన బిహేవియర్పై ఆధారపడి ఉందని తనకి కోపం వస్తే నీకు కోపం వస్తుంది అనడంలో అర్థం ఏముంది? తల్లి లేకుండానే పెరిగింది చిన్నప్పటి నుండి, ఊహ తెలిసినప్పటి నుండి కష్టాలే పడింది. మహారాణిలా పెరగాల్సిన పిల్ల తన ఇంట్లోనే పని మనిషిలాగా బతికింది. తన స్థాయి తనకి తెలిసి తన మనసుని నీ వైపుకి వెళ్ళమని పోరు పెడుతున్నా కూడా అది కరెక్ట్ కాదు అని నీపై ప్రేమని తనలోనే దాచేసుకొని నిన్ను దూరంగా చూస్తూ బతికేయొచ్చు అనుకుంది. కానీ మీ మధ్య జరిగిన దానివల్ల నీ బిడ్డని తన కడుపులో మోస్తూ ఏదో తప్పు చేసిన దానిలాగా అందరితో మాటలు పడింది, దెబ్బలు కూడా పడింది, ఏ ఆడది పడని మాటలు పడింది. తను ఎన్ని కష్టాలు అనుభవించింది నీకు నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా విక్రమ్. ఎందుకంటే నేను తను కష్టాలు పడినప్పుడు తన దగ్గర లేను, అవి నేను చూడలేదు. ఎదురుగా ఉండి చూసింది నువ్వే, తనని బాధ పెట్టింది కూడా నువ్వే.
తన ఇరవై రెండేళ్ల జీవితంలో ఒక్క రోజు కూడా సంతోషంగా గడిపిన రోజు లేదు అనుకుంటా. కానీ ఇక మీదట తన జీవితంలో బాధ, దుఃఖం అలాంటివి ఏమీ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే విక్రమ్. ఇకనైనా సంతోషంగా చూసుకోవాలి. ఆ బాధ్యత నీపైనే ఉంది. నిజంగా నా కూతురు నీతో సంతోషంగా లేకపోతే నా కూతుర్ని నా ఇంటికి తీసుకొచ్చుకోవడానికి నేను నిమిషం కూడా ఆలోచించను. అనుకి కోపం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా ఏదైనా కూడా తనని దగ్గరుండి చూసుకోవాల్సింది నువ్వే. తనకి అన్ని సమయాల్లో నేనున్నాను అంటూ తనకి తోడుగా ఉండి ధైర్యం చెప్పాల్సింది కూడా నువ్వే విక్రమ్. ఇకనైనా నా కూతుర్ని సంతోషంగా చూసుకో విక్రమ్. తను మళ్ళీ ఎలాంటి బాధలు పడినా నేను తట్టుకోలేను అని మహేశ్వరి గారు కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పారు. కళ్యాణ్ గారు మహేశ్వరి గారు భుజం మీద చెయ్యేసి, మహి ఊరుకోరా, తను బానే ఉంటుంది. ఎందుకంటే తను ప్రేమించిన అబ్బాయి విక్రమ్, తనతో సంతోషంగా ఉండదా? వాళ్ళిద్దరి మధ్యలో ఇన్ని డిస్టర్బెన్స్ వచ్చాయి కానీ లేకపోతే వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. నీకు కూడా తెలుసు కదా, ఊరుకో మహి అని కళ్యాణ్ గారు ఆవిడని ఊరుకోబెట్టారు. విక్రమ్ కూడా మహేశ్వరి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆవిడ చేతులు పట్టుకొని, మీ కూతుర్ని అలా చూసుకుంటాను ఇలా చూసుకుంటాను అని చెప్పను, కానీ తన జీవితంలోకి ఇంకా ఎలాంటి బాధలు లేకుండా చూసుకుంటానత్తయ్య, నన్ను నమ్మండి. అది నా ప్రాణం కన్నా ఎక్కువ. దాన్ని చూసిన రోజే ఇదే నా పెళ్ళాం అని ఫిక్స్ అయిపోయాను నేను. అలాంటిది దాన్ని నేను ఎందుకు బాధ పెడతాను అత్తయ్య? ఇంకా అదే మా ఇద్దరి మధ్యన జరిగిన విషయాన్ని దాచేసి ఇన్ని రోజులు నన్ను బాధ పెడుతూ అది బాధపడింది. కానీ లేకపోతే అది నిజం నాకు ఎప్పుడో చెప్పేస్తే మా ఇద్దరి మధ్యలో ఇన్ని డిస్టర్బెన్స్ వచ్చేవే కావు. మీరు ధైర్యంగా ఉండండి అత్తయ్య, మీ కూతుర్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను నేను, సరేనా అని విక్రమ్ చెప్పేసరికి చిన్నగా నవ్వారు మహేశ్వరి గారు. ఇన్ని జాగ్రత్తలు చెప్పారు మరి, ఇక తీసుకువెళ్ళనా మీ కూతుర్ని నేను అని విక్రమ్ అడిగేసరికి నో అంటూ మహేశ్వరి గారు అడ్డంగా తల ఊపారు. మళ్ళీ ఏమైంది అత్తయ్య అన్నాడు విక్రమ్. తనని నేను ఈ చేతులతో ఏమీ చేసుకోలేకపోయాను విక్రమ్. తన శ్రీమంతమైన నా ఇంట్లో నా చేతులతో జరుపుకోవాలని నాకు కోరికగా ఉంది. అనుకి శ్రీమంతం చేశాకే మేమే అనుని మీ ఇంటి దగ్గర వదిలిపెడతాం. ఇంకో వారంలో ముహూర్తం ఉంది. ఆల్రెడీ మీ అమ్మగారితో కూడా నేను మాట్లాడాను. శ్రీమంతం అయ్యాక అనుని మీ ఇంటికి తీసుకెళ్దువు గాని ఓకేనా అన్నారు ఆవిడ విక్రమ్ చెంప మీద చేయి వేసి.
హో అలా అయితే ఓకే లేండి అని మరి నేను కూడా ఆఫీస్కి వెళ్తాను. రేయ్ పదరా, నీకు కూడా లీవ్లు ఎక్కువ అయ్యాయి, పో రెడీ అవ్వు పో, ఆఫీస్కి పోదాం, నేను కూడా రెడీ అవుతా అని విక్రమ్ రూమ్కి వెళ్ళడంతో జై కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవ్వడం కోసం తన రూమ్కి వెళ్ళాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.